కావాలని మీరు వాళ్ళకి చెప్పాలి. సో నెక్స్ట్ డే ఇప్పుడు 13వ తారీఖు ఏదైతే మనకి డేట్ ఆఫ్ పోలింగ్ ఉందో ఆ రోజు మార్నింగ్ 5:30 కల్లా మనం మాక్ పోల్ అనేది స్టార్ట్ చేయాలి. సో 5 గంటల కల్లా కూడా మీరందరూ కూడా రెడీగా ఉండాలి, ఏజెంట్స్ అందరూ కూడా వచ్చి ఉండాలి. వచ్చిన తర్వాత మనం 2-3 విషయాలు చూద్దాము. ఒకటి ఏంటంటే ఈ ఈవీఎంలో ఉన్న వీవీప్యాట్, సియు, వియు వీటిని ఏ రకంగా పెట్టాలి, ఎక్కడ పెట్టాలి. రెండోది వాటిని కనెక్షన్ ఎలా ఇవ్వాలి, మాక్ పోల్ చేసే ముందు ఏం చూసుకోవాలి, మాక్ పోల్ చేసిన తర్వాత ఏం చూసుకోవాలి, యాక్చువల్ పోల్ ఏం చూసుకోవాలి. 3 ఘట్టాలు. మాక్ పోల్ మొదలు పెట్టే ముందు కనెక్షన్స్ ఇచ్చుకోవాలి, సియులో ఎటువంటి ఓట్లు లేదని మనం చూసుకోవాలి. రెండో ఘట్టం మాక్ పోల్ కండక్ట్ చేయాలి. మాక్ పోల్ కండక్ట్ చేసినప్పుడు ఎన్ని ఓట్లు వేస్తాము? ఎన్ని ఓట్లు వేస్తాము? 50 ఓట్లు. ఉన్న అన్ని క్యాండిడేట్కి 50 ఓట్లు వేయడము, అవి కరెక్ట్గా పడ్డాయా లేదా అని సరిచూసుకోవడము. మాక్ పోల్ అయిపోయిన తర్వాత ఈ మాక్ పోల్లో భాగంగా వేసిన 50 ఓట్లను క్లియర్ చేసుకొని మళ్ళీ ఓట్లను జీరో చేసుకోవడం, ఇది రెండో ఘట్టం. మూడో ఘట్టం అంతా అయిపోయిన తర్వాత జీరో చూసుకొని మొదట జీరో చూసుకుంటారు, మాక్ పోల్ అయిన తర్వాత కూడా జీరో చూసుకుంటారు. జీరో వచ్చి కనెక్షన్స్ అన్నీ అయిపోయి బయట గేట్ దగ్గర ఓటర్ రెడీగా ఉన్నప్పుడు యాక్చువల్ పోల్ అనేది స్టార్ట్ చేస్తాం. సో దీని మీద మీ అందరికీ క్లారిటీ ఉందని నేను అనుకుంటున్నాను. పొద్దున 13వ తారీఖు పొద్దున 5:30 వరకు కూడా కనెక్షన్స్ అనేవి ఇవ్వకూడదు. ఇవన్నీ సపరేట్గానే ఉంటాయి. సియుని మాత్రం మీరు ఓపెన్ చేసి బ్యాటరీ పర్సంటేజ్ హై ఉందా లేదా చెక్ చేసుకుంటారు. సో పొద్దున్నే polling booth election voting compartment అనేది మీ అందరికీ తెలుసు. సైమల్టేషన్ ఎలక్షన్స్ కాబట్టి 2 ఓటింగ్ కంపార్ట్మెంట్ ఉంటాయి. ఒకటేమో పార్లమెంట్కి సంబంధించి, ఒకటేమో అసెంబ్లీకి సంబంధించి. పార్లమెంట్కి సంబంధించి వైట్ కలర్ కోడ్ అనేది పార్లమెంట్కి. ఈ రోజు నుంచి ఏ ఏ ఏ సబ్జెక్ట్ తీసుకున్నా, ఏ టాపిక్ తీసుకున్నా white colour is the related to parliament. So white colour code ఉన్న బ్యాలెట్ యూనిట్ వీవీప్యాట్. ఇది అవసరాలు ఏంటి? ఓటర్ నొక్కేది బటన్ ఇక్కడ నొక్కుతాడు, నొక్కిన ఓటు కనపడుతుందా లేదా అనేది దీంట్లో చూసుకుంటాం. సో ఇవి రెండు ఓటర్కి సంబంధించినవి కాబట్టి ఇవి రెండు ఓటింగ్ కంపార్ట్మెంట్లో ఉంటాయి. వైట్ అసెంబ్లీవి వైట్ కలర్లో ఉంటాయి. పింక్ కలర్ ఏదైతే ఓటింగ్ కంపార్ట్మెంట్ మీరు తయారు చేశారో అసెంబ్లీది, దాంట్లో అసెంబ్లీ ఉంటాయి, వైట్ కలర్ దాంట్లో పార్లమెంట్ ఉంటాయి. ఈ కంట్రోల్ యూనిట్ అనేది ఓటు వేయాలంటే ఇక్కడ అన్లాక్ చేయాలి. ఈ కంట్రోల్ యూనిట్లో అన్లాక్ చేయాలి కాబట్టి ఇది పోలింగ్ ఆఫీసర్ యొక్క కస్టడీలో ఉంటుంది. ఓటర్కి దీనికి ఎటువంటి సంబంధం లేదు కాబట్టి ఇది పోలింగ్ పిఓ ఆఫీసర్ యొక్క కస్టడీలో ఉంటుంది. లోక్సభకు సంబంధించింది పిఓ నెంబర్ ఎవరి దగ్గర ఉంటుంది? ఇందాక లేఅవుట్ చూపించారు. 4 PO number 4 దగ్గర అసెంబ్లీ పార్లమెంట్ ఉంటుంది. PO number 5 దగ్గర అసెంబ్లీ ఉంటుంది. ఆ ఏదైతే వైట్ కలర్ స్లిప్ ఓటర్ ఇస్తే అది చూసుకొని ఆయన దీన్ని అన్లాక్ చేస్తారు. అప్పుడు ఓటర్ లోపలికి వెళ్ళి ఓటేస్తారు. మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత పింక్ కలర్ స్లిప్ ఇస్తే PO number 5 మళ్ళీ దీన్ని అన్లాక్ చేస్తారు, అసెంబ్లీకి సంబంధించింది. మళ్ళీ ఓటర్ కంపార్ట్మెంట్లోకి వెళ్ళి ఓటు వేసి బయటకు వెళ్ళిపోతారు. ఇది జరిగే ప్రొసీజర్. ఇప్పుడు మనందరం వీటిని ఎలా కలెక్ట్ చేయాలి అని చెప్పి మనం చూస్తాం. ఫస్ట్ ఇది కంట్రోల్ యూనిట్ అనేది పోలింగ్ ఆఫీసర్ దగ్గర ఉంటుంది, మనకి సంబంధం లేదు. ఇవి రెండు మాత్రమే ఓటింగ్ కంపార్ట్మెంట్లో ఉంటాయి. ఫస్ట్ ఈ బ్యాలెట్ యూనిట్ అనేది చూద్దాం. బ్యాలెట్ యూనిట్ అనేది చాలా సింపుల్ అయినది. దీంట్లో ఇది ఎటువంటి కాంప్లికేషన్ లేదు. మనము దీంట్లో ఎటువంటిది ఏమీ చేయాల్సిన అవసరం లేదు. ఈ బ్యాలెట్ యూనిట్ అనేది దాంతో పని కేవలం ఓటర్కి మాత్రమే ఉంది. ఓటర్ కూడా బటన్ నొక్కడానికి మాత్రమే వాడతారు. దీనికి ఇక్కడ ఒక అడ్రస్ ట్యాగ్, ఇక్కడ ఒక అడ్రస్ ట్యాగ్ వేసిస్తారు. దీని నుంచి ఒక వైర్ బయటికి వస్తూ ఉంటుంది. దీంట్లో ఎటువంటి మార్పులు చేర్పులు కానీ, ఇవి పెట్టడం కానీ, తీయడం కానీ, నొక్కడం కానీ ఏమీ చేయాల్సిన అవసరం దీంతో మనకి సంబంధమే లేదు. జస్ట్ డబ్బాలోంచి బయటకు తీయాలి, అక్కడ పెట్టాలి. వెనకాల మీరు చూస్తే రెండు కంపార్ట్మెంట్లు ఉన్నాయి. ఈ రెండు కంపార్ట్మెంట్లలో ఒకటి బ్యాటరీ కంపార్ట్మెంట్, ఒకటి క్యాస్కేడింగ్ కనెక్షన్ కంపార్ట్మెంట్. మొదటిది దీంట్లో బ్యాటరీ ఉండదు. మోర్ దాన్ 4, 5, 6 బియూలు ఒకేసారి వాడితే, అంటే ఎక్కడన్నా వారి బ్యాట్ల కొద్దీ 60, 70, 80 క్యాండిడేట్లు వస్తే వారికి ఇలాంటివి 5, 6 వస్తాయి కాబట్టి అప్పుడు బ్యాటరీ పెడతాం. సో మనం బ్యాటరీ పెట్టాం. ఇది ఖాళీగా ఉంది అని మీరు ఇప్పుడు చూసినప్పుడు కంగారు పడాల్సిన అవసరం లేదు. మీకు ఇచ్చే రోజు కూడా ఖాళీగా ఉంది. మీకు క్యాండిడేట్స్ 16 మంది, మీరు ఇక్కడ చూస్తే 1 to 16 నోటాతో కలుపుకొని 16 మంది, అంటే 15 మంది క్యాండిడేట్లు ఒక నోటా. మీకు అంతకంటే తక్కువ ఉంటే మీకు ఒకటే బ్యాలెట్ యూనిట్ ఇవ్వడం జరుగుతుంది. ఒకటే బ్యాలెట్ యూనిట్ ఇచ్చినప్పుడు ఎటువంటి అడిషనల్ వైర్ కూడా ఉండదు. సో మీకు కేవలం ఇలాగే వస్తుంది. ఇవి రెండింటిని మీరు వాడాల్సిన అవసరం ఉండదు. సో దాంట్లో దాన్ని ఓపెన్ చేయొద్దు, అవి ఖాళీగా ఉన్నాయని కంగారు పడద్దు. సో తంబు వీల్ అనేది 1లో ఉంటుంది. అది మీరు ఎలాగో డిస్ట్రిబ్యూషన్ సెంటర్లోనే చూసుకోవాలి. డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో చూసుకున్నప్పుడు మీకు ఒకటే బ్యాలెట్ యూనిట్ ఉంటే ఇక్కడ నెంబర్ 1 ఉండాలి. మీరు వీడియోలో కూడా చూసారు నెంబర్ 1. మీకు అవగాహన ఉండాలి కాబట్టి ఇది దీని యొక్క సీరియల్ నెంబర్. మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే సైమల్టేనియస్ ఎలక్షన్ కాబట్టి 2 బియూలు, 2 వీవీప్యాట్లు, 2 సీయూలు ఉంటాయి. దాని డిఫరెన్షియేషన్, దాని మీద ఉన్న కలర్ కోడ్, అలాగే దాని మీద ఉన్న సీరియల్ నెంబర్. ఖచ్చితంగా డబ్బా మీద కూడా సీరియల్ నెంబర్ ఉంటుంది, డబ్బా లోపల కూడా సీరియల్ నెంబర్ ఉంటుంది. ఒక డబ్బా దాంట్లో ఇంకోటి పెట్టుకోవడము, అసెంబ్లీలో పెట్టాల్సింది పార్లమెంట్లో పెట్టడము, ఇట్లాంటివి చేయకూడదు. బ్యాలెట్ యూనిట్లో పేర్లు ఉంటాయి కాబట్టి మీరు ఈజీగానే తెలుసుకోగలుగుతారు. అయితే వీవీప్యాట్, సియు అనేది కలర్ కోడింగ్, సీరియల్ నెంబరు జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఇక్కడ రెండో కాంపోనెంట్ వీవీప్యాట్.
ఇప్పుడు ఈ రెండింటిని ఏ రకంగా పెట్టాలి? ఫర్ ఎగ్జాంపుల్ కంపార్ట్మెంట్లో ఓటర్ వెళ్ళిన తర్వాత ఇది ఎటు సైడ్ ఉంటుంది, ఇది ఎటు సైడ్ అనే దాని మీద కూడా మనకి ఎలక్షన్ కమిషన్ కొంత గైడ్ లైన్స్ ఉన్నాయి. ఓటర్ యొక్క రైట్ సైడ్ అంటే ఇప్పుడు నేను ఓటర్ కంపార్ట్మెంట్లోకి వెళ్తే నాకు రైట్ సైడ్న బ్యాలెట్ యూనిట్ ఉండాలి, నాకు లెఫ్ట్ సైడ్ అంటే నా వైపు తిరుగుతూ ఈ ఏదైతే స్లిప్ పడుతుందో అది నేను చూసే రకంగా నా లెఫ్ట్ హ్యాండ్ వైపు మన వీవీప్యాట్ యూనిట్ ఉంటుంది. దీనికి కారణం ఏంటంటే ఒకవేళ more than one ballot unit వస్తే మనం ఇటు పక్కన యాడ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. అప్పుడు కూడా ఓటర్ ఎక్కడ ఓటు వేసినా కానీ ఇక్కడ ఆయన చూసుకునే అవకాశం ఉంది. సో ఇది పొజిషన్, ఇది ఖచ్చితంగా చూసుకోవాలి. ఇది అటువైపు ఉంది కదా, మనకు ఒకటే ఉంది కదా అటు ఇటు పెడతాను నాకు లేదు. ఖచ్చితంగా లెఫ్ట్ సైడ్ బ్యాలెట్ యూనిట్ ఉండాలి, సారీ వీవీప్యాట్ ఉండాలి, రైట్ సైడ్ బ్యాలెట్ యూనిట్. మీ పోలింగ్ జరిగేటప్పుడు సంబంధించి ఇది అసాధారణమైన పరిస్థితుల్లోనే మీరు ఓపెన్ చేయాల్సి ఉంటుంది. 99% అందరికీ బ్యాటరీ 100% చేసి మేము ఇస్తాము. సో ఈ కిందకు ఓపెన్ అయ్యే దాంతో మనకి సంబంధం లేదు. ఓన్లీ పైనకి వెళ్ళి ఓపెన్, ఇక్కడ రాసింది కనెక్టర్ కంపార్ట్మెంట్ అని, ఇది ఓపెన్ చేస్తాము. ఓపెన్ చేసి ఇక్కడ మీరు చూస్తే ప్లగ్ పాయింట్ ఇక్కడ దీనికి కూడా బ్లాక్ కలర్, రెడ్ కలర్ రెండు కలర్ కాంపోనెంట్స్ ఉన్నాయి. సో మనం కనెక్ట్ ఎలా చేయాలి అంటే రెడ్ది రెడ్ వచ్చేలాగా, బ్లాక్ది బ్లాక్ వచ్చేలాగా కనెక్ట్ చేయాలి. కనెక్ట్ చేసేటప్పుడు వీటిని ప్రెస్ చేయకూడదు. నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, ఇవి నొక్కకూడదు. కనెక్ట్ చేసేటప్పుడు ఈ నెక్ దీన్ని పట్టుకొని కేవలం లోపలికి మనం ప్రెస్ చేయాలి. ఇది నొక్కి మీరు లోపలికి తోయాలనుకుంటే అది వెళ్ళదు. కేవలం తీసేటప్పుడు మాత్రమే నొక్కాలి. పెట్టేటప్పుడు అసలు చేతులు ముందుకు వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇక్కడ మాత్రమే పెట్టి చేయాలి. జూమ్ చేయండి. ఇప్పుడు నాకు అటు సైడ్ రెడ్ ఉంది, ఇటు సైడ్ బ్లాక్ ఉంది. సో ఈ రకంగా నేను చూసి
అంతకన్నా రాదురంగా.
నేను అసలు చెయ్యి ఆ ప్రెస్ చేసే దాని దగ్గరికి వెళ్ళలేదు, లోపలికి వెళ్ళిపోయింది. టక్ టక్ అని రెండు సార్లు రెండు పట్టుకున్నట్టు వస్తాయి.
వస్తుంది.
దాన్ని బట్టి మీరు కనెక్టర్ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్లో క్లోజ్ అయిపోయాక తీయాలనుకుంటే ఇవి రెండు ప్రెస్ చేసి బయటికి తీస్తే సింపుల్గా ఈజీ వస్తుంది. పెట్టేటప్పుడు చెయ్యి వెనక్కి వెళ్ళిపోయింది. సింపుల్గా చాలా గట్టిగా సాటిస్ఫైయింగ్గా మీకు వెళ్ళింది అని అర్థమయ్యేటట్టుగా సౌండ్ వస్తుంది. కాబట్టి మీరు దాని గురించి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మళ్ళీ టక్ రెండు సార్లు టక్ అని సౌండ్ వస్తుంది. 100% ఇది కూడా లోపలికి వెళ్ళిపోతుంది. సో అర్థమైంది కదండి కనెక్షన్ చేసే ప్రొసీజర్ ఇది. ఎక్కువ చాలా సింపుల్ కనెక్షన్. మీరు ఎన్నో కనెక్షన్లు ఇస్తున్నారు ఫోన్లకి, దానిలకి, దీనిలకి. దీంట్లో ఏమి ఆలోచించాల్సిన పని లేదు. నొక్కకుండా జస్ట్ ప్రెస్ చేస్తే వెళ్ళిపోతుంది. తీసేటప్పుడు.
ఇక్కడ బ్యాటరీ టేబుల్లో బ్యాటరీ లేదు రమణారెడ్డి. అలా లేకుండా ఎలా మిస్ అవుతుంది? బ్యాటరీ లేదు. ఎక్కడైనా ఇంకా బ్యాటరీ లేదు అంటే నెక్స్ట్ ఏంటి? వీవీప్యాట్ లో బ్యాటరీ లేదు, కంట్రోల్ యూనిట్ బ్యాటరీ లేదు అంటే బ్యాలెట్ యూనిట్ అయితే ఉండదు బ్యాటరీ. ఇక్కడ బ్యాటరీ టేబుల్లో బ్యాటరీ లేదు రమణారెడ్డి. అలా లేకుండా ఎలా మిస్ అవుతుంది? బ్యాటరీ లేదు. ఎక్కడైనా ఇంకా బ్యాటరీ లేదు అంటే నెక్స్ట్ ఏంటి? వీవీప్యాట్ లో బ్యాటరీ లేదు, కంట్రోల్ యూనిట్ బ్యాటరీ లేదు అంటే బ్యాలెట్ యూనిట్ అయితే ఉండదు బ్యాటరీ.
యూనిట్ మీద ఆ పింక్ సీల్ వేసిన తర్వాత గ్రీన్ సీల్తో ఏ విధంగా లాక్ చేయాలి, దాని తర్వాత పక్కన కూడా ఏ విధంగా లాక్ చేయాలి, ఇవన్నీ మీరు చూసారు. So we will allow you another 20-25 minutes to do it practically now. We'll all come to all the tables and check. So ఇప్పుడు మీరందరూ you will first open, చాలా మంది ఓపెన్ చేసి పెట్టుకున్నారు. So VVPAT, control unit, ballot unit ఉన్నాయి మీ ఎదురుగా. మీ దగ్గర ఫిల్ చేయాల్సిన డమ్మీ అడ్రస్ ట్యాగ్లు, స్పెషల్ ట్యాగులు, గ్రీన్ సీల్స్ కూడా ఉన్నాయి. సో మీలో మీరు కొందరు ఏజెంట్లు అవుతారు, కొందరు పిఓలు అవుతారు అన్నట్టు please do a ఓ చిన్న ట్రయల్ చేయండి. So a first thing all of you should learn అంటే టేబుల్ మీద ఉండే 10-12 మంది, all of you should hands on understand how to connect, తర్వాత how to start the mock poll, how to close the poll, delete the mock poll slips, remove the slips, seal the machines and then start the actual poll. So you'll take about 20 minutes అలా పడుతుంది. After that we will again tell you there will be a 45 minutes to 1 hour session on documentation. మళ్ళీ ఏ ఏ ఫామ్లు ఎట్లా ఫిల్ చేయాలా, జనరల్గా జరిగే మిస్టేక్స్ ఏమిటి అనే విషయం మీద కూడా ఒక 45 minutes to 1 hour. So we are proposing by 1 o'clock ఈ సెషన్ అయిపోవాలి. అయిపోయి then we can carry on. కాబట్టి for me now it is about 12 o'clock, 11:30 కదా? So 11:35. So we until 12 వరకు we will ask you to do the practical. Then 12 o'clock sharp we will start the documentation session and common mistake session. So.